Hi friends, welcome back to our channel. ఈరోజు మిల్లెట్స్తో గుంట పొంగనాలు చేశాను, చూసేయండి.
ఇవి మిల్లెట్స్, 4 రకాల మిల్లెట్స్: సామలు, అరికెలు, సజ్జలు, ఊదలు. ఇందులో 2 కప్పుల మిల్లెట్స్ తీసుకున్నా, 1 కప్పు మినపగుళ్ళు తీసుకున్నా, కొన్ని మెంతులు కూడా వేసుకొని మొత్తం ఓవర్ నైట్ నానబెట్టిన. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టుకున్నాను, మెత్తగా పట్టుకోవాలి దీన్ని. దీంతో దోశ చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, ఊతప్ప వేసుకోవచ్చు, పొంగనాలు కూడా వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకున్న మిల్లెట్స్ పిండిలో కాస్త క్యారెట్ తురుము వేసుకున్న, సన్నగా తరిగిన పాలకూర ఆకులు వేసుకున్న, సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర వేసుకుంటున్నాను. కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. కొద్దిగంత క్రిస్పీగా రావాలని వేస్తున్నాను అది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనం లాస్ట్లో వేసుకున్న రవ్వ ఉంది కదా, అది మంచిగా నాని మంచిగా క్రిస్పీగా వస్తాయి. నేనైతే ఇప్పుడు ఇది పొంగనాలు వేస్తున్నాను. మిల్లెట్స్ తోటి ఊకే దోశ, ఇడ్లీ, ఉప్మా కాకుండా ఇలా కూడా స్నాక్స్ చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనకు కూడా చాలా హెల్దీ, మనకు కూడా చాలా ఇష్టంగా తింటాం. కాబట్టి ఇలా అందరూ ట్రై చేయండి ఒకసారి. మిల్లెట్స్ ఎలా తినాలి ఎలా తినాలి అనుకుంటున్నాం కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేస్తే పిల్లలకైతే చాలా హెల్దీ స్నాక్స్ లాగా పెట్టచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా పెట్టచ్చు. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు పొంగనాల ప్యాన్ తీసుకున్నాను. దీంట్లో కాస్త నెయ్యి వేసుకుంటున్నాను, నెయ్యి రాసుకుంటున్నాను నేనైతే. మనం హెల్తీగా చేసుకుంటున్నాం బ్రేక్ఫాస్ట్ కాబట్టి నెయ్యి హెల్దీ కదా, ఆయిల్ వాడట్లేదు. మంచిగా నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు అన్నీ ఇందులో ఇలా వేసుకొని ఒక 10 మినిట్స్ పెట్టుకుంటే మన పొంగనాలు రెడీ అవుతాయి. ఒక సైడ్ అయినాయి, సెకండ్ వైపు టర్న్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఇలా పెట్టుకుంటే రెడీ అయిపోతాయి. 15 మినిట్స్ పెట్టుకున్న రెడీ అయినాయి పొంగనాలు. పొంగనాలు రెడీ అయినాయి. టుడే my breakfast millets పొంగనాలు. దీని కాంబినేషన్ పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ, ఏ చట్నీతోటైనా చాలా బాగుంటుంది. హెల్తీగా తినాలనుకునేవారు ఇలా ట్రై చేయండి. పిల్లల కోసం కూడా, స్నాక్స్ కోసం కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Evening snacks, morning breakfast. Millets మీద ఇప్పుడు అందరూ ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మిల్లెట్స్ ఎక్కువ తినాలనుకుంటున్నారు. దాంతో ఎప్పుడు ఇడ్లీ అయినా దోశ అయినా అది బోరు, వండడం కూడా చాలా కష్టము. కిచడి కూడా కొంచెం టైం తీసుకుంటుంది. ఇదైతే ఏం టైం తీసుకోదు, జస్ట్ అలా పెడితే ఇలా రెడీ అయిపోతాయి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.